వీళ్ళు ఎవరు జూనియర్స్ లేరు కదా? Good. NTR police commissionerate task force సిబ్బంది, అడిషనల్ డీసీపీ శ్రీ శ్రీనివాసరావు గారు, అదేవిధంగా వారి సిబ్బంది, ఏసీపీ లతాకుమారి, అదేవిధంగా నార్త్ ఏసీపీ స్రవంతి రాయ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు నున్న ఇన్స్పెక్టర్, అదేవిధంగా టాస్క్ ఫోర్స్ ఇన్స్పెక్టర్ కలిసి వీరు చాలా మంచి కేసుని ఈరోజు క్రాక్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చిన్నపిల్లల్ని అక్రమంగా విక్రయించే ముఠాని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో 5 మెంబర్స్ అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో బలగం సరోజిని, ఈమె విజయవాడ సితారా సెంటర్ ఏరియాకి చెందింది. అదేవిధంగా షేక్ ఫరీనా అజిత్ సింగ్ నగర్ చెందింది. సైదాబి అజిత్ సింగ్ నగరు, కోవర్ కరుణశ్రీ ప్రకాష్ నగరు, అదేవిధంగా పెదాల శిరీష ప్రకాష్ నగర్. ఈ ఐదుగురు కూడా ఈరోజు అరెస్ట్ చేసి ముగ్గురు చిన్న పిల్లల్ని ఈరోజు మనం రెస్క్యూ చేయడం జరిగింది. ఈ ముగ్గురులో ఇద్దరు మేల్ బేబీస్, అదేవిధంగా ఒక ఫిమేల్ బేబీ ఉన్నారు. సో ఇందులో వివరాల్లోకి వెళ్తే ఈ విజయలక్ష్మి అనే, ఈ బలగం సరోజిని అనే ఆమె, ఈమె అంతకుముందు కూడా కొన్ని ఇటువంటి అఫెన్సెస్లో, చైల్డ్ ట్రాఫికింగ్ అఫెన్సెస్లో ఉంది. హైదరాబాద్లో అంతకుమునుపు ఈమె అరెస్ట్ అయ్యి జూలై నెలలో రిలీజ్ అయింది. రిలీజ్ అయిన తర్వాత 7 మందిని చిన్నపిల్లల్ని తీసుకొచ్చి అక్రమంగా విక్రయించినట్టు తెలుస్తూ ఉంది. ఈరోజు ముగ్గురిని మనము రెస్క్యూ చేశాం. ప్రకాష్ నగర్ ఏరియాలో ఈ ముగ్గురు పిల్లల్ని కూడా రెస్క్యూ చేయడం జరిగింది. మరొక నలుగురు పిల్లలు వివిధ ప్రాంతాల్లో ఈమె అమ్మేసినట్టు తెలుస్తూ ఉంది. వారిని కూడా రెస్క్యూ చేయడానికి మా పోలీస్కి దగ్గర తీసుకొని వచ్చి స్వాధీనపరచుకోవడానికి మేము ప్రయత్నిస్తున్నాము. దాని మీద స్పెషల్ టీమ్స్ కూడా ఆల్రెడీ ఉన్నాయి, పనిచేస్తున్నాయి. Mostly in a day or two ఆ నలుగురిని కూడా మనము తీసుకురావడం జరుగుతుంది. ముఖ్యంగా ఇందులో ఈ విజయలక్ష్మి అనే ఆమె తో ఈమె పరిచయం అయింది. ముందు ఈ బలగం సరోజిని పరిచయం అయి వీళ్ళు ఎక్స్ డొనేషన్కి డబ్బులు తీసుకునేది. ఈ విజయలక్ష్మి అనే ఆమె సంతాన సాఫల్య కేంద్రంలో పనిచేసేది. ఆమె పరిచయం అయ్యి ఆమె ద్వారా ఈమె కొందరిని తీసుకొచ్చి ఎక్స్ డొనేట్ చేయించేది. తర్వాత ఈ ఎక్స్ డొనేషన్ అనేది దీంట్లో పెద్ద డబ్బులు రావట్లేదు, కమిషన్ రావట్లేదు, కాబట్టి ఇట్లా చిన్నపిల్లల్ని కొని అమ్మితే ఎక్కువ డబ్బులు వస్తుంది అనేసి ఈమె భావించి ఇద్దరు ముఖ్యంగా ప్రీతి కిరణ్ అనే ఢిల్లీకి చెందిన ఒక లేడీ, అదేవిధంగా అహ్మదాబాద్ చెందిన అనిల్ అనే ఇద్దరు వ్యక్తులను పరిచయం చేసుకుని నార్త్ ఇండియా నుంచి అక్కడ ఈ పిల్లల్ని వారు కొనడము, కొనేసేసి 1,00,000 రూపాయల నుంచి 3 లక్షల రూపాయల వరకు కొనుక్కొని ఇక్కడ 5-6 ల్యాక్స్కి అమ్మడం అనేది జరుగుతూ ఉంది. సో ఏలూరు, గుంటూరు పరిధిలో నలుగురు పిల్లల్ని అమ్మింది. వారిని త్వరలోనే రెస్క్యూ చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ ముగ్గురు పిల్లలు కూడా అమ్మే ప్రయత్నంలో ఈరోజు మనము వీరిని అదుపులోకి తీసుకొని వీరి దగ్గర నుంచి 4 లక్షల రూపాయలు డబ్బులు కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇది చాలా చాలా serious offence. Juvenile justice act కింద, అదేవిధంగా బిఎన్ఎస్ఎస్ఎస్ కింద డిఫరెంట్ సెక్షన్స్ కింద ఈరోజు కేసు నమోదు చేసి, నున్న పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి ఏసీపీ లతా కుమార్కి ఐఓగా నియమించడం జరిగింది. సో దీని వెనకాల ఉన్న టోటల్ ముఠాని పట్టుకోవడం జరుగుతుంది. ఎందుకంటే హ్యూమన్ ట్రాఫికింగ్ అనేది చాలా హీనస్ అఫెన్సు. సో ఇది జరగడం అనేది సభ్య సమాజానికి ఒక మాయని మచ్చ లాంటిది. ఇటువంటి క్రైమ్స్ ఎటువంటి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు. డెఫినెట్గా నిఘా ఉంచుతాం. ఇందులో ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయినారో అందరినీ కూడా మనం చట్టం ముందు నిలబెట్టడం జరుగుతుంది. ఈ సందర్భంగా మంచి వర్క్ చేసిన టాస్క్ ఫోర్స్ సిబ్బందికి, అదేవిధంగా ఏసీపీ లతాకుమారి, స్రవంతి రాయ్ వీళ్ళ టీం కూడా నేను ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.
sir, వీళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
Ahmedabad and Delhi నుంచి ఈ పిల్లల్ని తీసుకొచ్చారు. ఆ పిల్లల యొక్క ఐడెంటిటీ ఇంకా మనకు తెలియదు. కేసు ఏమైనా నమోదయ్యా అనేది సీసీటీఎన్ఎస్లో చూస్తున్నాము, క్రైమ్ క్రిమినల్ ట్రాకింగ్ నెట్వర్క్ సిస్టంలో చూస్తున్నాము. అదేవిధంగా వివిధ రాష్ట్రాల పోలీస్ శాఖలతో కూడా సమన్వయం చేసుకుని ఇటువంటి ఏమైనా జరిగింది చూసి మనము ఇన్వెస్టిగేషన్ చాలా లోతుగా ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ మూలాలకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ డైలీ 26 మంది పిల్లలు, అంతకుముందు 19 మంది పిల్లల్ని ఈ విధంగా కిడ్నాప్ చేసి అక్రమంగా అమ్మింది. ఇప్పుడు ఇంకొక 7 మందిని ఇప్పుడు అమ్మింది. సో ఈమెను చాలా కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ కింద కూడా త్వరలోనే ఈమె మీద, ఈమె టీం మీద, మిగతా వాళ్ళ మీద కూడా క్రైమ్ హిస్టరీ అయితే చూస్తున్నాము. ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ కింద వీళ్ళని పీడీ యాక్ట్ కింద నమోదు చేసి వీళ్ళని కఠినంగా చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది. Thank you.
Sarojini background ఏంటి సార్? అసలు ఎందుకు ఈ విధంగా చేస్తుంది?
ఈమె వీళ్ళ హస్బెండ్ వచ్చేసి ఆటో ఫైనాన్స్ చేస్తాడు, నున్న ఏరియాలో ఉంటాడు. ముందు నుంచి క్రిమినల్ హిస్టరీ ఉంది. ఈమెకి ఇంత ధైర్యం ఎలా వచ్చింది అనేది కూడా చూస్తున్నాం. అసలు ఈమె టోటల్ చరిత్ర అంతా ఎర్లీ మార్నింగ్ రెస్క్యూ చేయడం జరిగింది. సో ఈమె ప్రొఫైల్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈమె వచ్చేసి 31 years, 7th class చదువుకుంది. మారిటల్ స్టేటస్ మ్యారీడు. హస్బెండ్ వచ్చేసి ఆటో డ్రైవర్, అదేవిధంగా ఆటో ఫైనాన్స్ కూడా చేస్తారు. ప్రస్తుతము కబేలా సెంటర్లో, భవానీపురం ఏరియా కబేలా సెంటర్లో ఈమె నివాసం ఉంటా ఉంది. ఇద్దరు పిల్లలు ఉన్నారు. ప్రీవియస్ క్రైమ్ హిస్టరీ 2 కేసెస్ ఉన్నాయి. ఒక కేసు మేడిపల్లి పోలీస్, రాచకొండ కమిషనరేట్లో మేడిపల్లి పోలీస్ స్టేషన్లో 579/2024 అనే క్రైమ్ ఉంది. అదేవిధంగా ముంబై పోలీస్ కూడా ఈమె మీద 112/2024 అనే కేసుని నమోదు చేసి పీటీ వారెంట్ మీద పీటీ వారెంట్ ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. ఈమె ఇందాక నేను చెప్పిన శిరీష అండ్ కరుణ ఇద్దరు కూడా ఈమె కజిన్స్. సో ఆ ఇద్దరు అదేవిధంగా ఈ షేక్ ఫరీనా, సైదాబి అనే వాళ్ళని ట్రాన్స్పోర్ట్కి ఉపయోగిస్తుంది. ఈ 5 మెంబర్ గ్యాంగ్గా కనిపిస్తుంది. వీటితో పాటు కిరణ్, అదేవిధంగా ప్రీతి కిరణ్, అదేవిధంగా అనిల్ అనే ఇద్దరు కూడా ఈ గ్యాంగ్ సభ్యులుగా కనిపిస్తున్నారు. సో మొత్తం మీద ఈ గ్యాంగ్లో 7 మెంబర్స్ ఉన్నారు. సో ముఖ్యంగా 2.5 ల్యాక్స్కి ఫిమేల్ చైల్డ్ని, అదేవిధంగా 4.5 ల్యాక్స్కి మేల్ చైల్డ్ని కొని ఇక్కడ ఒక 50,000 1 lakh extra అడిషనల్గా వేసుకొని ఏం చేసి అమ్మేస్తుంటారు. ఇక్కడ పిల్లలు లేని వాళ్ళని కొద్దిగా ఐడెంటిఫై చేసి ఇక్కడ తీసుకొచ్చి అమ్ముతుంటారు. ఈమె అసోసియేట్స్ కూడా ప్రీవియస్ క్రైమ్స్ అసోసియేట్స్ లిస్ట్ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఐతా శోభారాణి, అదేవిధంగా సలీం పాషా, స్వప్న, చేతన్.
ఎలాగో బేబీస్ కనిపించట్లేదు, ఫేస్ కనిపించదు కదా. They are in the
male babies
పిల్లలు
ఫేస్ తీయకుండా దయచేసి ఫేస్ మాస్క్ చేసుకోండి
ఫేస్
లాంగ్ ఫ్రేమ్ పెట్టండి, లాంగ్ ఫ్రేమ్ పెట్టండి.
సరిపోతుంది. లేదంటే అట్లా పట్టుకోండి మా ముగ్గురు పట్టుకొని చెప్తాను. ఫస్ట్ ముగ్గురు పట్టుకోండి, నిలబడేసి చెప్తాను. పాప అబ్బాయి దాన్ని పట్టుకోండి, వస్తుంది, దాన్ని దాని వెనకాల రమ్మా, దాని వెనకాల
మధ్యలో ఉండండి.
చేతులు తీయకండి.
ముగ్గురు నిలబడి చెప్తాను. Right, good.
Face వద్దంటున్నాడు.
మనం కూడా పోదామమ్మా.
వెనక్కి పోదాం, కమిషనర్ పోదాం, సిపి గారు పోదాం.
అన్నా ఫోన్ వెనక్కి పెట్టన్నా. ఎవరు?
Okay, thank you sir. గంట తీస్తారు బాబు.
బాగున్నాను తెలిసింది.
స్లోగా స్లోగా మంచి స్లోగా పిలుస్తున్నా.
Sir, okay.
కావాలి పైకి లేపితే.
చాలు.